హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పెసరపప్పు పెసర ఆకు కర్రీ అనమాట. ఇది పొడి పొడిగా చాలా బాగుంటుందండి, ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఈ పెసరాకు అంటే మనం పెసర మొక్కలండి, పెసలని మొక్కలుగా వేస్తే అవి పెసలను పండిస్తారు కదా, అంతవరకు కూడా వండకుండానే చిన్న చిన్న మొక్కలుగానే వీటిని లాగేసి అమ్ముతున్నారనమాట. చూడండి, ఇదిగో నేను చూపిస్తున్నాను. ఒక 2 ఆకులు వచ్చినాయండి, అంతకు మించి ఒక్క ఆకు కూడా రాలేదు ఈ మొక్కలకి. వీటిని వేర్లు కట్ చేసేసి సన్నగా తరుక్కొని మనం పప్పులో వండేసుకోవచ్చు అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి, మంచి ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్ అనమాట ఈ ఆకుకూర. ఎందుకంటే పెసలు మొలకలు తింటాం కదా, అందులో ఉండే ఏమైతే ఉంటాయో ఆ పోషకాలు, అన్ని పోషకాలు కూడా ఈ ఆకుకూరల్లో ఉంటాయన్నమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను ఎప్పుడూ కూడా వండలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ చాలా బాగుంది, అందుకే నేను ఇది వీడియో తీసి మీకు అయితే చూపిస్తున్నాను, మీరు కూడా వండుకుంటారని. ముందుగా 1 కప్ పెసరపప్పును అయితే తీసుకుంటున్నానండి. ఈ పెసరపప్పును మంచి దోరగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఎప్పుడు పాలకూర, తోటకూర, మెంతికూర, ఆకుకూరలు వండుకోవటమే కానీ ఎప్పుడు పెసర ఆకుతో అయితే ట్రై చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే నేను ఈ రెసిపీని అయితే మీకు షేర్ చేస్తున్నాను. పప్పు ఫ్రై అయిపోయిందండి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. 1 కప్ పెసరపప్పుకి ఒక 4 కప్స్ ఆకుకూరని అయితే తీసుకోవాలి. అలా కాకపోయినా కొంచెం ఎక్కువైనా కూడా తీసుకోవచ్చు, కొంచెం తక్కువైనా తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదనమాట. నేనైతే 3 కప్స్ ఆకుకూరని అయితే తీసుకుంటున్నాను. నేను దీన్ని వాటర్ వేసి శుభ్రంగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటున్నానండి. ఈ పెసర ఆకుల్ని మనం ఇంట్లో కూడా ఈజీగా పండించుకోవచ్చండి. ఒక కంటైనర్లో మట్టి వేసుకుని అందులో మొలకలు వేసుకుంటే చక్కగా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. అది మనం ఇంట్లో ఏ కర్రీస్లో అయినా కొత్తిమీర ఎలా యాడ్ చేసుకుంటాం అలాగే చిన్న చిన్న ముక్కలు తరిగేసుకుని వేసేసుకోవచ్చు. ఈ ఆకుని పప్పులో వేసేసుకుని అందులో కొంచెం పసుపు, 1 స్పూన్ కానీ 2 స్పూన్ స్పైసీకి తగ్గట్టుగా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని మనం టీ కప్తో వాటర్ సగం వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. వాటర్ని వేసుకుని ఒకసారి పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. పెసరపప్పు కాబట్టి కొంచెం త్వరగానే మగ్గిపోతుందండి. ఇది విజిల్ వేయించాల్సిన అవసరం కూడా లేదు. విజిల్ వేస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతుందండి, ఇలా పొడి పొడిగా రాదనమాట. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది.
చూసారు కదండి, పప్పు అనేది చక్కగా మగ్గిపోయింది. ఎక్కడ వాటర్ అనేది కూడా లేకుండా మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిందనమాట. ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. పప్పుకి తాలింపు పెట్టేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కచ్చబచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. ఎంత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న ఈ పప్పుని ఇందులో యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదండి, పెసరపప్పు పెసరాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇది చాలా పొడి పొడిగా వచ్చింది.
అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇచ్చుకోండి. Thank you for watching.